అందరికీ నమస్కారం అండి. నేను మీ దుర్గా టైలర్ నారాయణని. ఈ వీడియోలో మనము బ్యాక్ ఎలాస్టిక్ వేసే మోడల్ నిక్కర్ కటింగ్ చూద్దాము. ముందుగా కొలతలు: పొడవు 14, నడుము 25.5, సీట్ 29, కాలు లూజ్ 18. ఈ కొలతలకి బ్యాక్ ఎలాస్టిక్ వేసే పద్ధతిలో నిక్కర్ కటింగ్ చూద్దాం. ముందుగా కింద వైపు లైన్గా మార్కు, అలాగే కాలు మడత కొట్టడానికి కావాల్సినంత వెడల్పు 2, 2.25 పెట్టుకోవచ్చు. ఈ గీతలో నుంచి పొడవు 14 కదా, 14 మార్కులో పెట్టుకొని పైన బెల్ట్కు 1 ఇంచు తగ్గించుకోవాలి. కిస్తా డౌను పొడవులో సగం చేసుకొని 1 ఇంచు కిందకు పెట్టుకోండి. 8 సేమ్ కొలతలో ముందు పెట్టుకొని లైన్గా మార్కులు వేసుకుందాం. ఇటువైపు అంచు వదిలేసి ఒక మార్క్ వేసుకోండి. కిస్తా రౌండ్కి 1.5, సేమ్ అదే కొలత పైన పెట్టుకొని దీనికి మార్క్ వేసుకుంటాం. నడుము 25.5, దాంట్లో నాలుగో భాగం పాయింట్ తక్కువ 6.5. ఫిల్ట్లకి ఖర్చులకి కలిపి 2.5 పాయింట్ పెట్టాను. ఈ కిస్తా మార్క్ దగ్గర నుంచి ఇక్కడికి 9 వచ్చింది. ఈ మార్క్ దగ్గరికి 8.5 పెట్టింది కింద, అంటే మొత్తం లాస్ట్కి 10 వచ్చింది లూజు. సెంటర్ మార్క్ వేసుకోండి. అన్ని నిక్కర్లానే ఇది కూడా బ్యాక్కే మారుతుంది. సెంటర్ మార్క్ స్ట్రైట్గా లైన్గా కొట్టేసుకోండి. కాలు లూజు 18 కదా, 18లో సగం 9, 9లో సగం 4.5ని మార్క్ మీద పెట్టుకొని అటు ఇటు మార్క్, వీటికి మార్కులు వేసుకుందాం. ఈ సైడు షేప్ స్కేల్ తీసుకొని 3 మార్కుల్ని కలుపుకుంటా మార్క్ వేసుకోవాలి. ఈ విధంగా మార్క్ వేసుకొని ఫిల్ట్ల కోసం సెంటర్ నుంచి ఇటు బయట వైపుకి వెళ్తాయి. ఫస్ట్ ఫిల్ట్ 1 ఇంచి, గ్యాప్ 1 ఇంచి, మళ్ళీ ఫిల్ట్ 1 ఇంచి. మన బాగా చిన్న నిక్కర కాబట్టి దానికి గ్యాప్ ముప్పావే పెట్టాం. ఇది కొంచెం పర్లేదు కదా, అందుకని ఇలా పెట్టాం. క్రాస్ పాకెట్కి సైడ్ నుంచి పావు తక్కువ 2, ఓపెన్ ఏమో 5.25, 5 అయినా సరిపోతుంది. క్రాస్ పాకెట్ కిస్తా రౌండ్. మనం గుండీలు వేసే మోడల్ అయితే ఇక్కడ వరకే కట్ చేసుకుంటాం. అదే జిప్ అయితే మొత్తం కట్ చేసేయండి. ఇప్పుడు కట్ చేసుకుందాం.
ఇది పల్లాయి కుట్టుకుంటాకి ఇలా వస్తుందని కట్ చేయలేదు. గుండీలు కనుక అయితే ఇలా ఉంచుకోండి. జిప్ అయితే మార్క్ ఏమంటే మొత్తం కట్ చేసాం. ఈ అన్ని మార్కుల దగ్గర అనుమాలకు కాట్లు పెట్టేసుకుంటే మనం కుట్టుకునేటప్పుడు ఇబ్బంది ఉండదు. ఇప్పుడు బ్యాక్ కటింగ్ చేసుకుందాం. ఇక్కడ క్లాత్ ఎక్కువ ఉండేలాగా పరుచుకోండి. ఎలాస్టిక్ కదా, ఒక 3.5 ఎక్స్ట్రా ఉండేలా చూసుకోండి. ఈ విధంగా పరుచుకుంటాం. ఇప్పుడు ఇక్కడ కిస్తా దగ్గర ఇక్కడ మార్కు, మళ్ళీ ఖర్చుకు ఒక మార్కు, మడత దగ్గర మార్కు, మళ్ళీ కింద మార్కు. ఖర్చుల కోసం 1.5 కలుపుకోవాలి. దీనికి లైన్గా మార్కు. ఇక్కడ వరకు అన్ని నిక్కర్లకి ఒకటే. ఇక్కడ నుంచి ఇలా పైకి స్ట్రైట్గా మార్క్ వేసుకో. ఈ ఫ్రంట్ పార్ట్ నుంచి పైకి ఇక్కడ మనకి బెల్ట్ 1 ఇంచ్ వస్తుంది. ఇది ఎలాస్టిక్కి మడత వేసుకోవడానికి మనం ఎంత ఎడల్పు వేసుకుంటాం అనేది మన ఇష్టం. కనీసం 1.5 1.25 వేసుకోవాలి. దాని నిమిత్తం 3.25 పెడుతున్నాం ఎక్స్ట్రా. ఈ చివర 3.5 పెట్టండి. ఒక పావు ఇంచు గ్యాప్ ఇంచుకుంటే బాగుంటుంది. ఇది స్ట్రైట్ మార్కు. నడుములో నాలుగో భాగం పాయింట్ తక్కువ 6.5, ఎక్స్ట్రా 3, ఎక్స్ట్రా 3 కలపండి. దీని నుంచి ఇలా స్ట్రైట్గా మార్క్ వేసుకుంటాం. ఇంకా ఇందులో మళ్ళీ ఖర్చు కోసం ఎక్స్ట్రా ఇంకేం లేదు. బ్యాక్ లూజ్ వస్తుంది కదా, ఇది ఎలాస్టిక్ వేయటం గురించి. ఇలా ఈ మార్క్లోనే కటింగ్ అయిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఎలాస్టిక్ వేసుకుంటాకు అనుకూలంగా వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకున్నాం. ఇది ఏ విధంగా కుడితే బాగుంటుంది అనేది సులభంగా 2-3 మాటల్లో చెప్తాను. ఏం తర్వాత ఏం కుట్టాలనేది అది ఫాలో అయిపోండి, సింపుల్గా అయిపోద్ది. కుట్టి చూపించడానికి ఇది వేస్ట్ క్లాతే కట్ చేస్తున్నాను, ఎవరిదే కాదు.
ఫస్ట్ మామూలుగా ఫ్రంట్కి పల్లాయిలు వేసేయండి, జేబులు వేసి ఈ ఫ్రంట్కి విడివిడిగా బెల్ట్లు వేసేయండి. ఇక్కడ వరకు ఫ్రంట్లు తయారైపోతాయి. ఏ ఫ్రంట్కి ఆ ఫ్రంట్, జేబు, పల్లాయి, బెల్ట్ అంతవరకు వేసి పక్కన పెట్టేయండి. ఆ తర్వాత సైడ్లు కుట్టేయండి. రెండు పార్ట్లు సైడ్లు కుట్టేసి అప్పుడు ఇది కూడా జాయింట్ చేసి పై కుట్లు వేసేసి ముందుగా ఎలాస్టిక్ వేసేయండి. ఎలాస్టిక్ బెల్ట్ రింగులు అన్నీ వేసేసుకున్న తర్వాత అప్పుడు ఈ ఫ్రంట్కి ఇస్తా కలిపి లాస్ట్ సైడ్ కలిపితే ఈ నిక్కర్ పూర్తి అయిపోతుంది. ఆ విధంగా కుట్టుకుంటే సింపుల్గా ఉంటుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి.
ఎలాస్టిక్ ఏమో నడుము కొలతను సగం చేసి దాంట్లోంచి 1.5 తగ్గించి వేసుకోండి, సరిపోద్ది కరెక్ట్గా.